ఈరోజు CITU ఇచ్చిన కంప్లైంట్ మేరకు గత ఆరు మాసాలుగా జీతాలు ఇవ్వకుండా నానా ఇబ్బందులు పెడుతున్న యాజమాన్యాన్ని రీజనల్ లేబర్ కమిషనర్ గారి దగ్గరికి పిలవడం జరిగింది. ఈ సమావేశంలో CITU తరఫు నుంచి మాట్లాడుతూ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ రోజు వరకు కూడా ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల ఉత్పత్తుల్ని తీసి మార్కెట్లో అమ్మిన ఘనత స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు చెందుతుంది. ఈ తక్కువ సమయంలో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల ఉత్పత్తులు తీసినప్పటికీ ఆరు మాసాల నుంచి పాక్షికంగాను అసలు జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టడాన్ని ఆర్ఎల్సీ గారి ముందు యాజమాన్యం నిలయడం జరిగింది. దీనికి లేబర్ కమిషనర్ గారు చెబుతూ కనీస జీతాలు కూడా ఇవ్వకుండా మీరు ఎట్లా పని చేయించుకుంటారని చెప్పేసి కూడా యాజమాన్య ప్రతినిధులు అడిగితే నీళ్లు నమ్మిన పరిస్థితి, ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఈ రెండు నెలల ఇరవై ఐదు రోజుల్లో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు డబ్బులు వచ్చినా జీతాలు ఇవ్వకపోవడానికి కారణం డబ్బులు లేక కాదని అర్థమవుతా ఉంది. బీఆర్ఎస్ పేరుతో ఇతరంగా ఇతర ఇతర భయపెట్టి బయటికి నెట్టేయడం కోసం ఉద్యోగులు చేసి రేపు మూడు బ్లాస్ట్ ఫర్నేస్ నడపడం కోసం ఏడు పాయింట్ మూడు మిలియన్ డాలర్లు తీయాలంటే మ్యాన్ పవర్ లేదు కాబట్టి మరి ఉత్పత్తులు లేదు చెప్పబోతా ఉన్నారా? ఎందువల్ల ఇలాంటి కుట్రలు కుతంత్రాలు యాజమాన్యం చేస్తుందో చెప్పాలని చెప్పేసి CITU అడుగుతా ఉన్నాం. అలాగే లేబర్ కమిషనర్ గారు చెప్పినట్టుగా వినుకుని వెంటనే జీతాలు ఇవ్వాలని, లేని పక్షంలో CITUలో కలిసి వచ్చే కార్మిక సంఘాలతో వచ్చే వారం రోజుల్లో ఉద్యమానికి సన్నద్ధం అవుతామని, అదే పద్ధతిలో న్యాయ పోరాటానికి కూడా దిగేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి యాజమాన్యాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ కుట్రలు కుతంత్రాలు ఆపి పనిచేసిన దానికి జీతం ఇవ్వకుండా ఊరుకుంటే మేము వదిలిపెట్టేది లేదని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.